కింద
వేసుకుంటారు సార్ అది.
మొత్తం పడుతుంది. ఈ విండోస్ అయితే అసలు చాలా హైట్, చాలా హైట్ ఉన్నాయి. కానీ దానికి ఏమవుతుందంటే ఈ ఓపెన్ బయటకు ఓపెన్ అవుతుంది.
లోపలికైతే అది బయట నుంచి జాలి కొట్టుకోవచ్చు అని.
లోపలికి అయితే మనం లెగ్ జాలి ఉంటుంది సార్.
అవన్నీ చేంజ్ చేయాలి.
అది మామూలుగా
గవర్నమెంట్ చొరవ తీసుకొని, గవర్నమెంట్ చొరవ తీసుకొని.
పాత ఉన్నాయి సార్ చేతిలో కూడా. ఇది 50
ఎలక్ట్రీషియన్ కాంట్రాక్టర్ చేస్తారు.
ఎలక్ట్రిషన్ కాంట్రాక్ట్ ఎవరు సార్ నాకు తెలియదు. కొత్త వచ్చింది అతను.
పాము పుట్టలు కూడా బాగున్నాయి కదా సార్ చుట్టూ సరౌండింగ్లో.
ఇప్పుడు క్లీన్ చేపిస్తున్నాం సార్. యాక్చువల్లీ ఏమవుతుందంటే చుట్టూ అంతా క్లీన్ వైట్గా ఉంది సార్. కానీ ఏం చేస్తారు, ఇప్పుడు కొత్తగా అవన్నీ పెస్టిసైడ్స్ స్ప్రే చేస్తున్నారు.
ఆ స్మెల్ కూడా బాగా వస్తుంది మీరు అన్నట్టు.
అక్కడ నుంచి అంటే అక్కడ కూడా యూరియా వాసన బాగుంది.
ఈ యూరియా వాసన బాగా వస్తుంది సార్.
ఈరోజు మెట్పల్లి మండలం పెద్దాపూర్ గ్రామంలో గురుకుల హాస్టల్ను తనిఖీ చేయడం జరిగింది. National human rights council national chairman doctor Aileni Srinivasarao గారి ఆధ్వర్యంలో జిల్లా టీం, జగిత్యాల జిల్లా టీం కలిసి ఇక్కడ విజిట్ చేయడం జరిగింది. నిన్న జరిగిన సంఘటనలో బాలుడు మృతి చెందడం పట్ల ఎన్హెచ్ఆర్సీ సభ్యులందరూ దిగ్భ్రాంతికి లోనై ఈరోజు గురుకుల హాస్టల్ను సందర్శించడం జరిగింది. ఇక్కడికి వచ్చి చూస్తే హాస్టల్లో ఎలాంటి వసతులు లేవు, ఎలాంటి సౌకర్యాలు లేవు. బాత్రూమ్స్ కానీ, వంటగది కానీ, ఇక్కడ ఉండే టీచర్స్ కానీ సాయంత్రం కాగానే వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇక్కడ చుట్టుపక్కల ఏరియా చూస్తే మొత్తం పంట పొలాలతో నిండుకొని ఉన్నందున ఇక్కడికి పాములు కానీ, తేళ్ళు కానీ, ఇతరత్ర క్రిములు వచ్చి పిల్లలతో చెలగాటమాడి పిల్లలను కాటు వేయడంతో ఇప్పటికీ ఇరువురు పిల్లలు చనిపోవడం జరిగింది. ఇలాంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం కావద్దని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం హ్యూమన్ రైట్స్ తరఫున. ఇక్కడ ఉండే వార్డెన్ కానీ, ఇక్కడ ఏఎన్ఎం కానీ, ఇంతకుముందు 15 రోజుల క్రితం జరిగిన సంఘటనలో ఒక బాలుడు చనిపోవడం వలన ఇక్కడ ప్రిన్సిపాల్ తాత్కాలికంగా సస్పెండ్ చేయడం జరిగింది. ఇప్పుడు ఒక ప్రిన్సిపాల్ మొన్ననే నియమించిండ్రు. ఆయనను అడిగితే ఎలాంటి సమాధానం లేదు. నేను మొన్ననే వచ్చిన సార్, నాకు ఇది తెలియదు అది తెలియదు అని చెప్పి ఆయన తప్పించుకోవడం జరుగుతుంది. కాబట్టి దీన్ని ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఇక్కడ ఉన్న వార్డెన్ పైన కానీ, ప్రిన్సిపల్ పైన కానీ ఇలాంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం కావద్దని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఇలాగే మరి సంఘటనలు మళ్ళీ పునరావృతం అయితే మాత్రం మేము గవర్నమెంట్ మీద కూడా ఒత్తిడి చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఎన్హెచ్ఆర్సీ తరఫున మేము హెచ్చరిస్తున్నాం. ఓకే.